Hi, hello, welcome to yummyrides. ఈరోజు మనం బియ్య పిండితోటి vadappalu breakfast కానీ ఈవినింగ్ snacks కానీ ఎవరైనా వస్తే గెస్ట్లు వస్తే పెట్టడానికి కానీ చాలా బాగుండే డిఫరెంట్ recipe చూపిస్తాను. దానికోసం ఏమేమి కావాలో మరి చూసేద్దాం మనం. చాలా ఈజీ ప్రాసెస్. బియ్య పిండి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా మంచి breakfast అనుకోండి, snacks అనుకోండి, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి, మీకు నచ్చుతాయి. మరి వాటికి కావాల్సిన ఏందో చూసేద్దాం రండి. బియ్యపిండి అండి, బియ్యపిండి, శనగపప్పు ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను. శనగపప్పు హాఫ్ కప్పు, నువ్వులు ఒక 2 స్పూన్ల నువ్వులు, అలాగే జీలకర్ర ఇది ఒక స్పూన్ జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక 7-8 పచ్చిమిర్చి. కారము మీకు అవసరం లేదు అంటే కారం పొడి స్కిప్ చేసేసి ఓన్లీ పచ్చిమిర్చి తోటి కూడా బాగుంటాయి. కరివేపాకు ఒక 2 రెమ్మలు తీసుకున్నాను, అది సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. బియ్యం పిండి నేను 2 కప్పులు తీసుకున్నాను. ఇది మంచి పెద్ద సైజుగా ఉంది కప్పు. ఈ కప్పు తోటి 2 కప్పులు తీసుకున్నాను. 2 కప్పుల బియ్యం పిండికి 2 కప్పుల వాటర్ పడుతుంది, కరెక్ట్ గా సరిపోతుంది. ఈ కొలతలతో చేస్తారంటే సూపర్, కరెక్ట్ గా సెట్ అయిపోతుంది. ఇంకా ఆనియన్స్ ని ఈ 2 ఆనియన్స్ తీసుకున్నాను. కారం స్కిప్ చేసి ఓన్లీ పచ్చిమిర్చి తోటి కూడా చేయొచ్చు, లేదంటే కొంచెం పచ్చిమిర్చి కొంచెం కారం పొడి కూడా వేసినా బాగుంటది. బటర్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఇంట్లో ఉన్న వెన్న అయినా తీసుకోవచ్చు, లేదంటే బటరు, లేదంటే ఆయిల్ కూడా వేయొచ్చు. నేను బటర్ తీసుకున్నాను, ఒక స్పూను బటర్ వేసుకున్నాం. మనం ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెద్ద సైజు కడాయి పెట్టేసుకుందాం. ఇది కొంచెం వేడవగానే వాటర్ వేసేసుకోవాలి ఇందులో. మనం ఏ కప్పు తోటి అయితే పిండి తీసుకున్నామో అదే కప్పు మెజర్మెంట్ తోటి 2 కప్పులకి 2 కప్పుల వాటర్ తీసుకుందాము. ఈ వాటర్ మనం ఇందులో వేసి వేడి చేసుకోవాలి, మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు మనం ఏం చేద్దామంటే పచ్చిమిర్చిని ఫస్ట్ ఆనియన్ని కచ్చపచ్చ మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చిని కూడా అలాగే పేస్ట్ చేసేసుకొని ఈ కరివేపాకును సన్నగా ఫైన్గా కట్ చేసి పెట్టేసుకుందాం. ఈలోపు వాటర్ మరుగుతూ ఉంటాయి. వాటర్ మరుగుతున్నాయి కదా, మనం ఇప్పుడు ఇందులో ఒక స్పూను బటర్ తీసుకున్నాను. ఈ బటర్ వేయడం వల్ల మంచిగా సాఫ్ట్గా అవుతుంది, మనకు పొంగుతాయి, టేస్ట్ కూడా మంచి టేస్ట్ వస్తుంది. అందుకని బటర్ కానీ, బటర్ లేకపోతే అవైలబుల్ లేకపోతే నూనె అయినా బాగుంటుంది. కానీ బటర్ అయితే ఇంట్లో చేసిన బటర్ అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. లేదంటే ఇలాగ బటర్ వెన్న చేస్తాం కదా, అది కూడా వాడచ్చు ఇంట్లో చేసింది. ఇది కొంచెం కరిగిన తర్వాత మనం ఉప్పు కారాలు అవన్నీ వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. breakfast కు ఈజీగా బియ్య పిండితోటి సింపుల్గా మంచి టేస్ట్ ఉండే రెసిపీ ఇది, అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు ఇవి వాటర్ మరుగుతున్నాయి కదా, మనం ఇందులో ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకుందాం. పసుపు ఒక హాఫ్ టీ స్పూను, 2 కప్పులు కదా మనం పిండి తీసుకుంది, హాఫ్ టీ స్పూను పసుపు వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు, మీరు సాల్ట్ చూసుకొని మీకు తగినట్టుగా వేసుకోండి. నేను ఇక్కడైతే ఒక కప్పుకు ఒక స్పూన్ చొప్పున 2 స్పూన్లు వేసాను. మనము పచ్చికారం చేసుకున్నాం కదా, ఈ పొడి కారము కొద్దిగానే వేసుకుందాం కలర్ కోసం, జస్ట్ ఒక పావు టీ స్పూను. మనం పచ్చికారం ముద్ద ఎక్కువ వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వేసుకున్నాను ఇది. అలాగే జీలకర్ర ఒక నిండుగా ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాను. నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది నువ్వులతోటి, అందుకని నువ్వులు 2 స్పూన్లు వేసేసుకుంటున్నాను. 2 స్పూన్లు నువ్వులు. తర్వాత కరివేపాకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా కదా, ఈ కరివేపాకు కూడా వేసేసుకొని, శనగపప్పు నానబెట్టుకున్నాను నేను ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుంటే మంచిగా నానిపోతుంది కదా. ఈ పప్పు హాఫ్ కప్పు తీసుకున్నాను. శనగపప్పు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అక్కడక్కడ తలుగుతుంటే. ఇది కూడా వేసేసుకుందాము. ఈ పచ్చికారం పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది కూడా ఇందులోకే వేసేసుకుందాము. కారం చూసుకొని వేసుకోండి, మరి కారం ఎక్కువ ఉంటే కొంచెం తక్కువగా వేసుకోండి. అలాగే మనం ఇవి ఉల్లిపాయ మిక్సీ పట్టుకున్నాం కదా కచ్చపచ్చ, ఇది కూడా ఇందులోకి వేసేసుకుందాం. అన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని కలిసేటట్టుగా ఒక్క నిమిషం ఆగి మనం పిండి వేసుకుందాం. ఇందులోనే పిండిని మనం కొంచెం కొంచెం వేసుకుంటూ ఇందులోకి ఇలా కలుపుకుంటూ పిండిని వేసేసుకుందాము. మంచిగా కలుపుకుంటూ నెమ్మదిగా చిన్నగా పెట్టండి, స్టవ్ అస్సలు పెద్దగా ఉండకూడదు. ఇప్పుడు చిన్నగా పెట్టుకొని అంతా కలుపుకొని మొత్తం ఈ పిండిని మొత్తం కూడా వేసేసుకొని అంతా కలిసేటట్టుగా నెమ్మదిగా నిదానంగా కలుపుకుందాము.
ఇలా మంచిగా కలుపుతున్నాం కదా, ఒక్క 2 నిమిషాలు కొంచెం ఇట్లా పొయ్యి మీద ఉంచేసి మనం స్టవ్ ఆపేసి మూత పెట్టేసుకుందాము. ఈ వేడి మీదనే ఇంకా మంచిగా మగ్గిపోతుంది పిండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని ఆపేసుకొని ఒక వేడి కొంచెం చల్లగా అయ్యేంత వరకు మనం వెయిట్ చేసి మళ్ళీ పిండిని మంచిగా కలుపుకుందాం. ఇది కొంచెం ఒక 2 నిమిషాలు అయిపోయింది కదా, చల్లగైంది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని మంచి చపాతీ పిండిలాగా కలుపుకుందాము మెత్తగా. మరీ వేడిగా ఉంటే కొంచెం వాటర్ చేతికి పెట్టుకుంటూ కొంచెం తడి చేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా చేసుకోవాలి. పిండి కలిపి పెట్టుకున్నానండి. ఎందుకో ఇలా ఇలా అంటే ఈజీగా ప్రెస్ అయ్యేటట్టుగా కలిపేసుకున్నాను. మనం చపాతీ పిండిలాగా సేమ్ అలాగే మనం ఆరిపోకుండా దీన్ని మూత పెట్టేసి ఆయిల్ వేడి చేసుకుందాము.
ఇలా ఒక్కొక్కటి తీసుకొని మనము కవర్ పైన కానీ బటర్ పేపర్ పైన కానీ ఆయిల్ రాసుకొని, ముందుగా మనం ఆయిల్ రాసుకొని దానిపైన చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. మధ్యలో చిన్న హోల్ లాగా పెట్టుకుంటే మధ్యలో కూడా కాలుతుంది, మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. అప్పుడు కరకరలాడుతూ ఉంటుంది. అందుకని ఇలా చేసుకొని ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ఒక్కొక్కటి నిదానంగా అందులోకి వేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్ మీద కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి అన్నీ. ఇలాగే అన్నీ మనం ఒక్కొక్కటి చేసుకొని వీలైనన్ని ఆయిల్లో ఎన్నైతే ఫ్రైకి అనుకూలంగా ఉంటాయో అన్నీ ఒక్కొక్కటి వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మనం టర్న్ చేసుకొని రెండు వైపులా మంచిగా సరిపడా కాలేటట్టుగా చూసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటి ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ ఇలాగే మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, అన్నీ సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇవన్నీ రెడీగా ఉన్నాయి తినడానికైతే. మంచి టేస్టీ కలర్ఫుల్గా breakfast లాగా కాకుండా ఈవినింగ్ snacks కూడా మనకు యూజ్ అయ్యేటట్టుగా రెండు రకాలుగా బాగుంటాయి ఇవి. వీటికి కాంబినేషను మనము సాస్తో కానీ, పిల్లలైతే సాస్తో తింటారు, దీనికి స్పెషల్గా అయితే బటర్తో తింటారనమాట. చాలామంది బటర్ దాన్ని అప్లై చేసుకొని తింటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. లేదంటే ఊరికే కొంచెం రెడ్గా కాల్చుకుంటే ఈవినింగ్ కరకరలాడుతూ ఏమీ అక్కర్లేకుండా కూడా తినొచ్చు, బాగుంటాయి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుంది మీకు కూడా. ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరి తింటారు కదా, చేస్తారు కదా. నేనైతే టేస్ట్ చూస్తున్నాను.
చూడండి ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. ఇవి బటర్ తోటి కూడా చాలా బాగుంటాయి. ఇంట్లో చేసిన బటర్ అయినా ఇదైనా బయట తెచ్చిన బటర్ అయినా మంచి టేస్ట్ ఉంటాయి. ఎలా ఉందో చూడండి, మీరు చెయ్యండి, నాకు కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఉంటానండి.